అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి అందరికీ నమస్తే నేను మీ తిరుపతి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న మత్కల్లో భారీ బహిరంగ సభ పెట్టిండు ఈరోజు కొత్తగూడెంలో భారీ బహిరంగ సభ పెట్టిండు ఇంకా దాదాపు ఐదు సభలు ఉన్నాయి ఏడు రోజులు రేవంత్ అన్న సభల మీద పడ్డాడు రేవంత్ అన్న ఏడు రోజులు భారీ బహిరంగ సభలు పెట్టడానికి గల కారణం ఏంటంటే ఏడు రోజులు సంబరాలు చేస్తున్నాడు ఈ సంబరాలకు కారణం ఏంటంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తయితున్నటువంటి నేపథ్యంలో డిసెంబర్ ఏడవ తారీఖు దాకా ఏడు నియోజకవర్గాలలో విజయోత్సవ సభలటివి విజయోత్సవ సభలు అంటే సెలబ్రేషన్కి సంబంధించినటువంటి మీటింగ్స్ ఈ సెలబ్రేషన్కి సంబంధించినటువంటి మీటింగ్లకు జనాలు తండోపతండాలుగా తరలొస్తున్నారు మామూలు జనాలు కాదు ఖాళీ కుర్చీలకు రేవంత్ అన్న ముచ్చడి అయిపోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు నిన్న మత్కల్లో రేవంత్ అన్న భారీ భరంగా సభ పెట్టిండు మత్కలు రేవంతనకు సంబంధించినటువంటి సొంత గడ్డ ఆయన సొంత జిల్లా పాలమూరు జిల్లా ఆయన సొంత జిల్లాలో రేవంతన సభ పెడితే ఆ సభకు మూడు వేల నుండి నాలుగు వేల మంది జనాలే వచ్చారు కూసున్న కెపాసిటీ ఐదారు వేలు ఉన్నటువంటి కెపాసిటీ నిలబడడానికి దాదాపు రెండు మూడు వేల మంది ఎక్కువ నిలబడవచ్చు ఇంకా అంత జనం రావాలి దాదాపు ఒక పది పదిహేను వేల మంది జనం వచ్చినా కూడా కిక్కిరిసిపోతే సభ అంతమంది జనాలు రావాలి కానీ రాలే ఇక రేవంత్ అన్న మత్కల్లో ఫెయిల్ అయిందని చెప్పి ఈరోజు రోజు లో సభ పెట్టింది కొత్తగూడెం సభకు జోరుగా వచ్చింది జనం ఎందుకంటే నిన్న ఫెయిల్ అయిపోయినాం కదా ఆ ఫెయిల్ అయిపోయినటువంటి వీడియోలన్నీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయినాయి కదా ఇవాళ కూడా ఫెయిల్ అయితే ఖరాబ్ అవుతుంది కాబట్టి జనాలను తండోపతండాలుగా తరలో తరలి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు ఇక మనిషికి మూడు వందలు అంటారు ఒకళ్ళు ఐదు వందలు అంటారు ఒకళ్ళు రెండు వందలు అంటారు కోట సీసాలు అంటారు రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ కానీ మహిళలను తీసుకొచ్చి మొత్తం సభకు మహిళా సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళని పట్టుకొచ్చిర్రు సేమ్ వాళ్ళకి సంబంధించినటువంటి మొన్న బతుకమ్మ చీరలు ఇచ్చారు కదా అంటే రేవంత్ అన్న బతుకమ్మ చీరల ప్లేస్లో ఇంద్రమ్మ చీరలు ఇచ్చిండు కదా అవే చీరలు కట్టుకొని వచ్చారు మహిళలు ఫ్రంట్ రోలో మొత్తం వాళ్ళే కూస్తున్నారు రేవంత్ అన్న ముందు దాదాపు మూడు నాలుగు స్టెప్స్ ఉంటాయి రోస్ ఫస్ట్ రో సెకండ్ రో థర్డ్ రో అని చెప్పి రోస్ ఉంటాయి అంటే ఒక్క రోలో దాదాపు ఒక వంద మంది కూర్చోవచ్చు అట్లా ఒక మూడు నాలుగు రోజునే రోజు మొత్తం కూడా మహిళలకు సంబంధించినటువంటి వాళ్ళే నిండిపోయినారు మొత్తం వాళ్ళే కూస్తున్నారు ఇక రేవంత్ అన్న మహిళలకు సంబంధించినటువంటి వ్యవహారంలోనే మాట్లాడుతున్నాడు రేవంత్ అన్న సభలో నోరు జారిండు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఏం మాట్లాడాలి ఏం చేయాలి నేను మాట్లాడుతున్నటువంటి మాటలు తెలంగాణ సమాజం చూస్తుంది నన్ను కొంతమంది తిట్టేటోళ్ళు ఉంటారు పొగడేటోళ్ళు ఉంటారు అవుతుంది మంచిగా మాట్లాడాలనేటటువంటి ఒక ఆలోచన ముఖ్యమంత్రికి ఉంటుంది కదా మన రేవంత్ ఏం మాట్లాడుతుండో కూడా క్లారిటీ లేకుండా మాట్లాడుతున్నాడు ఇష్టానుసరంగా మాట్లాడుతున్నాడు నిన్న మత్కల్లో మాట్లాడేటువంటి మాటలు చూస్తే పరేషాన్ ఆటో డ్రైవర్ను ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళట ఆర్టీసీ ఉచిత ప్రయాణం రేవంత్ రెడ్డి ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళు ఆటో డ్రైవర్లను పురమాయించి రేవంత్ రెడ్డి మీదకి తోలిదట అప్పుడు రేవంత్ రెడ్డి అట ఏ మా మహిళలు దలుచుకుండా మిమ్మల్ని షీప్రికట్టలతో కొడతారని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళను ఆటో డ్రైవర్లు అని అన్నాడట రేవంత్ రెడ్డి అంటే వాళ్ళ సైలెన్స్ ఉన్నారట ఆటో డ్రైవర్లను పట్టుకొని రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు మీరు చూడాలి ఆయన చెప్పిన మాటలు మీరు చూడాలి నేను మాట్లాడుతున్నో రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాడు తిరుపతి తిరుపతి అని చెప్పొచ్చు నేను ఇప్పుడు చూపిస్తాను రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలు నేను ఇప్పుడు వినిపిస్తా మీకు క్లియర్గా చూపిస్తా అట్లనే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి నీ ఆశ్చర్యం అడుగుతలే లైక్ కొట్్రీ సబ్స్క్రైబ్ చేయండి బలంగా మన ఛానల్ ఇంకా పబ్లిక్లో పోవాలి ఆటో డ్రైవర్లు అందరూ మీ గ్రూప్లలో షేర్ చేయరు వీడియో మొత్తం సమాజానికి అర్థం కావాలి రేవంత్ రెడ్డి బండారం ఇప్పుడు బయటపెడదు చూడు ఆయన భాగోతం బయట పెడతా ఆయన ఏదో అనుకుంటున్నాడు మహిళలు కోటి మంది మహిళలు ఉన్నారు వాళ్ళే ఓటేస్తే మళ్ళీ అధికారంలోకి వస్తామని రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు కానీ మహిళలు మాత్రమే ఓటేస్తే గెలవవు రైతుల ఓట్లు కావాలి ఏ ఆటో డ్రైవర్లు అయితే కించపరుస్తున్నవో రేవంత్ రెడ్డి అదే ఆటో డ్రైవర్లో ఓట్లు కావాలి నీకు నిరుద్యోగుల ఓట్లు కావాలి మా లాంటి యువకుల ఓట్లు నీకు కావాలి మహిళల ఓట్లేస్త గెలవవు రేవంతన ఎంతసేపు రైతు బంధు పక్కన పెట్టిండు నిరుద్యోగ వృద్ధి పక్కన పెట్టిండు ఉద్యోగాలు పక్కన పెట్టిండు ఎంతసేపు రేవంతన మహిళలకు ఉచిత బస్సు ఇచ్చిన ఉచిత బస్సు ఏం ఉచిత బస్సు ఒక్కటి తప్ప వేరేది ఏం లేదా ఏం దొరకలేవా వేరేది ప్రతి అంశంలో ఉచిత బస్సే చెప్తున్నాం ఎందుకు మహిళ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పినవి ఏడబైనాయి స్కూటీ ఇస్తా అని చెప్పినవి ఏడిపోయినాయి తులం బంగారం అని చెప్పినవి ఏడైపోయినాయి ఎందుకో మాట్లాడవు ఇదే రేవంత్ రెడ్డి చెప్పిండు తొంభై శాతం మహిళలకు మేము చీరలు ఇచ్చినాం ఇంకా టెన్ పర్సెంట్ మహిళలకు చీరలు వేయలేను ఎందుకు వేయలే ఎందుకు ఇవ్వలే చీరలు కేవలం మహిళా సంఘాలకే మాత్రమే చీరలు ఇచ్చిండు మిగతా వాళ్ళకి ఎందుకు అంటే మహిళా సంఘాలలో మహిళలు లేకపోతే ఏవా మరి ఈ అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి మాట్లాడాలా ఈ విషయం పైన రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి స్కూటీలు అన్నాడు సైకిల్ అన్నాడు మహిళలను కోటేశ్వర్లను చేస్తా అని చెప్పిండు ఏడే చేసినావు మిస్టర్ రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మిమ్మల్ని అంటున్నా ఈరోజు మీరు మహిళలను కోటీశ్వర్లను చేసినాం మహిళలను మేము చాలా అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాం మహిళలు ఈ తెలంగాణ రాష్ట్రంలో అద్భుతంగా ఉన్నారు వాళ్ళ కోసం ఉచిత ప్రయాణం పట్టుకొచ్చినాం వాళ్ళని కోటీశ్వర్లను చేస్తున్నాం అని చెప్పి రేవంత్ రెడ్డి నువ్వు మాట్లాడుతున్నావు కదా నల్గొండ జిల్లాలో ఒక బీసీ మహిళ నామినేషన్ వేయడానికి పోతే వాళ్ళ భర్తని కిడ్నాప్ చేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ గుండాలు కొంతమంది వాళ్ళ అనుచరులు ఒక యాదవ్ బిడ్డని కిడ్నాప్ చేసి రాత్రంతా కొట్టి ఇబ్బంది పెట్టి మూత్రం దాగి మూత్రం దాక పిచ్చని అంటున్నా ఒక బీసీ మహిళ పోటీ చేస్తే అడ్డుకున్నారు మరి ఏం చేసినావు ఒక బీసీ మహిళకి ఇబ్బంది అవుతుందో రేవంత్ రెడ్డి మాట్లాడవా కోమటిరెడ్డి పైన యాక్షన్ తీసుకోవా ఈరోజు మహిళలను మేము అద్భుతంగా మొత్తం తీర్చిదిద్దు మహిళలను కొట్టి చేస్తున్నాం మహిళలకు ఉచిత ప్రయాణం ఇచ్చినాం మేం పెట్రోల్ బంకులు ఇస్తున్నాం ఇవన్నీ చెప్తున్నాడు కదా మరి నల్గొండలో ఒక మహిళకు అవమానం జరిగితే ఒక మహిళ ఇబ్బంది పడుతుంటే మరి ఎందుకో మాట్లాడవు రేవంత్ ఎందుకో చెప్పవు ఎక్కడ సేమ్ డైలాగులు మత్కల్లా సేమ్ డైలాగులు కొత్తగూడెంలో సేమ్ డైలాగులు మొన్న రేవంత్ రెడ్డి సొంత జిల్లా కొడంగల్లో మాట్లాడినప్పుడు సేమ్ డైలాగులు ఈ మూడు కాన్స్టెన్సీలో సేమ్ డైలాగులు కొడుతున్నాడు ఏడిగిపోయినా పాత ముచ్చడే చెప్తున్నాడు మహిళలకు పెట్రోల్ బంకులు ఇచ్చినాం మహిళలకు షాపులు పెట్టుకోవడానికి మేము షాపులు పర్మిట్ చేసినాం మహిళలను కోటీశ్వరం చేస్తున్నాం ఉచిత ప్రయాణం ఏమంటే ఉచిత ప్రయాణం ఆర్టీసీ ఉచిత ప్రయాణం వల్ల మహిళలకు ఏదో లాభం జరిగిందని మాట్లాడుతున్నావు కదా పురుషులు ఎంత సఫర్ అవుతున్నారో తెలుసుకో పురుషులు ఎంత సఫర్ అవుతున్నారో కూడా తెలుసుకో అంటున్నా ఆటో డ్రైవర్లు ఎంత సఫర్ అవుతున్నారో తెలుసుకో అంటున్నా అసలు ఆయన మాట్లాడే మాటలు మీరు ఇంటే మీకు మీకు మొత్తం క్లారిటీ చూడ్రీ ఆయన ఏం మాట్లాడిండో మీ పంచాయతీ మీ బిడ్డారు బస్సులో ఒక రూపాయి అడిగి రాక్క ఏడ చూపిస్తాడ బస్ వచ్చినప్పుడు చూద్దాం అమ్మగారికి అమ్మని చూడని ఇక వాడు ఇప్పుడు కాదు పో మళ్ళా దసరా పండుగ ఊతారా అంటే వాడు సంక్రాంతి పండుగ ఓదు ఇప్పుడు అమ్మగారి ఇంటికాడ ఏం దాచి పెట్టినా బురకలాంటి ఉన్నదా అని అంటే మనసులో బాధైనా దుఃఖం దిగు మా అక్కలు మళ్ళీ పండుగ వచ్చినప్పుడు చూస్తాం కానీ అమ్మగారి అక్క ఇవ్వాల మరి మీ తమ్ముడు మీ బిడ్డ రేవంత్ రెడ్డకి ఎవరన్నా బస్సు లో ఒక రూపాయి అడిగిరా అక్క ఏడ చెయ్యి చూపిస్తా ఆడ బస్ ఆపుతున్నారు ఏడ కావాల అవ చెప్తుందా ఆపతలేరు బస్సు ఆపతలేరు అని చెప్తుందా అవ్వ ఇగ చూడు ఇయాల ఈ స్వతంత్ర స్వేచ్ఛ ఆర్టీసీ రాష్ట్రం మొత్తం ఆడబిడ్డలు ఉచితంగా ప్రయాణం చేస్తుర్రంటే మీ బిడ్డ మీ తమ్ముడో మీ అన్ననో ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నంతే కదా పడనోడు కారు గుర్తున్నోడు తిరిగేటోడు ఆడబిడ్డలు బస్సులో ఉచితంగా ఎట్లిస్తారని ఆటో వాళ్ళని తయారు చేసి మీ వీక్ పంచాయతీకి వాళ్ళు చెప్పేదంటే ఆడబిడ్డలకు బస్సులో ఉచిత ప్రయాణం ఉంటే ఆటో ఎక్కలేరు ఆడబిడ్డలు అంతో ఇంతో రూపాయి రూపాయి కూడబెట్టి వాళ్ళ పిల్లల చదువులకు వస్తాయి కాబట్టి అవి గుజ్కుంటే చదువు రాకుండా పిల్లలు తిరుగుతారని మిమ్మల్ని దెబ్బతీయనికి ఆటో వాళ్ళని ఆమెది పంచాయతీకి తోలేరు నేను చెప్పిన ఆ కార్ గుర్తు చెప్పినా వచ్చిన చెప్పిన ఒరే నన్న అంటే అన్నారు తిట్టారు కానీ మా అక్కల దగ్గరకు పోరాట తీసుకొని కట్ట తీసుకొని సింగారిస్తారు మిమ్మల్ని సాయంత్రం పూట దొరుకుతారు అంటే సలాకి కాసి వాత పెడతారు ఎందుకంటే మా మత్తలు నారాయణపేట కొడంగల్ దిక్కు జొన్న రొట్టెలు మనం ఎక్కువ తింటాం అవునా ఎంత అహంకారం చూడండి ముఖ్యమంత్రికి ఎంత అహంకారం ముఖ్యమంత్రికి ఏం మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి అంటే ఇప్పుడు మహిళలకు ఆటో డ్రైవర్ల మధ్యలో పంచాయతీ పెడుతున్నాడు మీకు అర్థమవుతుందా ఇప్పుడు మహిళలు ఉచిత ప్రయాణంలో పోతుంటే బీఆర్ఎస్ఓల ఆటో డ్రైవర్లను చెప్పి ఆటో డ్రైవర్లతో కుట్ర వేయించాడట రేవంత్ రెడ్డి పైన అప్పుడట రేవంత్ అన్న ఆటో డ్రైవర్లకు చెప్పినట పొరకలు పొరకలు తీసి కొడతారు మహిళలు వాత పెడతారు సలాఖలతోటి ఎవరిని అన్నాడట ఆయన ఏమంటున్నాడు క్లియర్గా వాళ్ళని ఎవడైతే వచ్చిన వాళ్ళని వచ్చిన వాళ్ళు ఎవరు ఆటో డ్రైవర్లే కదా అంటే క్లియర్ ఎవరిని అంటున్నాడు ఆటో డ్రైవర్లను కూడా అంటున్నాడు కదా ఆ వీడియోలో మీకు అర్థమవుతుంది ఏది పురమాయించిన వాళ్ళని బీఆర్ఎస్ పార్టీ కారుగురుతోళ్ళని అట్లనే వచ్చిన వాళ్ళని ఎవరు వచ్చిన ఆటో డ్రైవర్లే కదా వచ్చినది అంటే ఆటో డ్రైవర్లను కించపరచేటట్టు మాట్లాడుతున్నాడు ఆటో డ్రైవర్లను ఆటో డ్రైవర్లను మహిళలు కొడతరు అంటున్నాడు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడాల్సిన మాటలా ఇవి ఆటో డ్రైవర్లను పట్టుకొని ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలా అంటే ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడాలన్నా సంవత్సరాల సంవత్సరాల నుండి ఆటోలు నడుపుకొని బతికేటటువంటి డ్రైవర్లు ఇబ్బంది పడాలా అంటున్నా ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్ల కోసం ఒక సపరేట్గా ఒక అంశాన్ని తీసుకొచ్చిర్రు ఒక పథకాన్ని పెట్టిరు ఆంధ్రాలో మరి తెలంగాణలో ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడతా ఉంటే అంటే డ్రైవర్లు డ్రైవర్లు కాదా ఆటో నడుపుకునేటోడు మనిషి కాదా ఆటో నడుపుకునేటోడు ఆయన డబ్బులు రావద్దా కుటుంబం ఉండదా భార్య పిల్లలు ఉండరా ఇప్పుడు ఆటో నడుపుకునేటటువంటి డ్రైవర్ వాళ్ళ భార్య కూడా ఉచిత ప్రయాణం చేస్తుంది మరి ఆటో డ్రైవర్కి పైసలు ఎడికేళ్ళు వస్తాయి ఉచిత ప్రయాణం చేస్తే పైసలు రావు కదా ఆటో నడుపుకుంటే పైసలు వస్తాయి కదా మరి ఆటో నడుపుకునేటటువంటి ఆయన పరిస్థితి ఏంది పైసలు సంపాదించుకోదా మరి ఆటో డ్రైవరు పైసలు సంపాదించిన ఆటోలో ఎవరైనా కూర్చోవాలి కూర్చోకపోతే అవుతుందా నువ్వు ఉచిత ప్రయాణం లేకంటే ముందు ఆటో తీసుకునే పోతుండే ఆటోకి ఇరవై రూపాయలు పది రూపాయలు పదిహేను రూపాయలు యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకుంటుండే ఇలా ఉచిత ప్రయాణం పెట్టడం వల్ల ఆటో డ్రైవర్ల పరిస్థితి చాలా దారుణంగా తయారైంది వాళ్ళు అసలు ఎటువయే పరిస్థితి లేదు ఆ ఓడు ఓలా ఓడు ఊబర్ ఓడు ఇబ్బంది పెడతా ఉంటే అయినా భరించుకొని దిగమిగుకొని ఇబ్బంది పడుతున్నారు ఆటో డ్రైవర్లు ఆటో డ్రైవర్లను ఉద్దేశించి ముఖ్యమంత్రి మాట్లాడుతున్న మాటలు చూడరీ ఎంత ఘోరంగా ఉన్నాయో ఆటో డ్రైవర్లు అట మహిళలు ఉచిత ప్రయాణం చేస్తే వాళ్ళ దగ్గర పైసలు మిగులుతాయి వాళ్ళు పైసలు మిగులితే వాళ్ళ పిల్లలు మంచిగా కాన్వెంట్ స్కూల్లో మంచిగా చదువుకుంటారు మంచి మంచి స్కూల్లో చదువుకుంటారు మంచి బట్టలు వేసుకుంటారు అని చెప్పి రేవంత్ అని ఆలోచిస్తున్నట ఆటో డ్రైవర్లేమో లేదు లేదు వాళ్ళ పైసలన్నీ ఒడవాలి వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలి వాళ్ళు ఇబ్బంది పడాలని ఆటో డ్రైవర్లు అనుకుంటున్నారట ఇంత దారుణంగా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఆటో డ్రైవర్లకు మహిళలకు పంచాయతీ పెడతా ఉంటే ఏం మాట్లాడతాం ఇంకా ఇంత ఘోరంగానా నేనేమంటున్నా ఆటో డ్రైవర్లు మనుషులు కాదా అంత క్లియర్గా ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు ఓపెన్ స్టేట్మెంట్ అండి ఇప్పుడు ఏంది ఆటో డ్రైవర్లను కించపరచటట్టు మాట్లాడుతున్నాడు ఆటో డ్రైవర్లను సైడ్ కార్నర్ అసలు ఆటో డ్రైవర్తో నా నాకు సంబంధం లేదన్నట్టు మాట్లాడుతున్నాడు మిస్టర్ రేవంత్ రెడ్డి అదే ఆటో డ్రైవర్ నువ్వు నీకు ఓటేసినారు అంటున్నా ఉత్తగనే గెలవలే ముఖ్యమంత్రి కుర్చీలో ఊసోలే ఫుట్బాల్ వాలీబాల్ ఉత్తగానే ఆడతలేవు అదే ఆటో డ్రైవర్లు ఇయారా నీకు ఓటేసి గెలిపిస్తే గెలిచినావు అర్థమైందా ఒక్కడినే గెలిచినా అనేటటువంటి తరహాలో ఫీల్ అయిపోతున్నావు పద్ధతి కాదు పద్ధతి మార్చుకోవాలి మీరు ఎట్టి పరిస్థితులు మార్చుకోవాలి మీరు చూడండి ఏమన్నాడో క్లియర్ గా చెప్పినా వచ్చిన చెప్పిన ఒరే నన్ను అంటే అన్నారు తిట్టే తిట్టారు కానీ మా అక్కల దగ్గర పోయారంటే పొరకాట తీసుకొని శీతల కట్ట తీసుకొని సింగారిస్తారు కార్ గుర్తోని చెప్పినా వచ్చిన చెప్పిన వచ్చిన వాళ్ళు ఎవరు వచ్చిన వాళ్ళు ఏమన్నా ఏమన్నాడు రేవంత్ రెడ్డి ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఎవరట ఆటో డ్రైవర్ వాడు బీఆర్ఎస్ వాడు ఆటో డ్రైవర్ అని పంపిస్తే కొంతమంది నా దగ్గరకు వచ్చిర్రు మా పరిస్థితి ఏందని అడిగిర్రట అడగరా అడగపోతే ఏం చేస్తారు ఓ పది సంవత్సరాలు ఆటో నడుపుకొని బతికేటటువంటి వ్యక్తులు సడన్గా కాంగ్రెస్ వచ్చి ఉచిత ప్రయాణం అని చెప్పి ఆటో డ్రైవర్లను ఇబ్బంది పెడితే ఆటో డ్రైవర్లో కూడా ఉంటుంది కదా బాధ ఉంటుందా ఉండదా ఇప్పుడు మెట్రో మెట్రో కాయంతా బుర్రు అని పోతుర్రు రాపిడో లోలాలు ఊబర్లు వచ్చినాయి మరి ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏందండి వాళ్ళకు కూడా బాధలే కదా సంవత్సరాల సంవత్సరాల కొద్దీ నడిపినటువంటి వ్యక్తులు ఇప్పుడు ఆటోలు మొత్తం మొత్తం మూగ బయట పెట్టుకొని ఉంటుంటే ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంది ఆలోచించాలా ఇది ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతున్న మాటలు దీన్ని ఎట్లా అర్థం చేసుకో అట్లా అర్థం చేసుకోండి ఇంకా సాయంత్రం చెప్పేటి నిప్పులు పోసుకుంటారు మా అక్కలు ఆర్టీసీ బస్సు లో పోతే బియ్యం తెచ్చుకుంటే పశువుల ఇచ్చేది లేకపోతే ఆడ తెచ్చుకొని పదకొండు రూపాయలకు అమ్ముకునేది బుక్కెడు బుక్ దొడ్డు బియ్యం ఎనడన్నా వండుకొని తిన్నా మా అక్క మనం చూసినామా నేను ఆలోచన చేసిన మా అక్కలే తినలేకపోతురు ఆ తిండి చిన్న పిల్లలకు సంటి పిల్లలకు ఎట్లా పెట్టుకుంటారు ప్రాణప్రదంగా చూసుకున్న పిల్లలకు పెట్టారు మరి ఏం చేయాలని ఆలోచన చేసిన నా ఇంట్లో నా మనవనికి పెట్టే భోజనం ఏం వండుతుండ్రో చూసినా సన్న బియ్యంతో ఆయనకు పెడుతురు మరి నా ఇంట్లో పిల్లలు తిన్నప్పుడు మా ఎందుకు అక్కడ నీ సన్న బియ్యం సంగ చూపిస్తావు రావు నీ సన్న బియ్యం సల్ల గుండా నేను చూపిస్తాగా నాకు నీ సన్న బియ్యం నీ కథ గవర్నమెంట్ స్కూల్లా ఇయాల ఇయాల పొద్దుగాల ఫుడ్ పాయిజన్ అయింది ఇవాళ పొద్దుగాల నీ సన్న బియ్యం నీ దుకాణం నేను చూపిస్తావు ఇవాళ మార్నింగు ఎర్లీ మార్నింగ్ ఇవాళ ఇయాల అయినటువంటి ఘటన గవర్నమెంట్ స్కూల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి పన్నెండు మంది విద్యార్థులు పడుతురు దావకాన్ల ఈయనేమో డైలాగులు కొట్టాడు అన్న ఎంతసేపు మామూలు డైలాగులు కాదు ఓ మొత్తం దారుణమైనటువంటి డైలాగులు కొడతాడు రేవంత్ అన్న చూపిస్తాగుర్రి రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలు సన్న బియ్యం పెడుతున్నాం సన్న బియ్యం ఎంత అద్భుతంగా ఉన్నాయి భూకంపం బదలగొట్టడం అనేటటువంటి తరహాలో మాట్లాడుతున్నాడు అన్న మరి రియాలిటీ ఏంది రియాలిటీ ఏంది అంటున్నాం చూడాలి సన్న బియ్యం తెలంగాణలో మరో గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ పన్నెండు మంది విద్యార్థులకు అస్వస్థత ఒకేసారి పరిస్థితి విషాదమాట చూడు ఈ సన్నబియని కథ గద్వాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ హాస్టల్లో కాలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురైన పన్నెండు మంది విద్యార్థుల ఏందన్నా ఓ ముఖ్యమంత్రి రేవంత్ అన్న చూడు ఈ కథ మరి ఏం చెప్పాలి మరి వీళ్ళకి ఏం చెప్తాం చిన్న చిన్నపిల్ల మొత్తం నువ్వు ఇబ్బంది పడుతుంది ఇప్పుడు ఏం చెప్తావు చెప్పు డైలాగు మా అక్కలు లైన్ లో నిలబడి డీలర్ ఏమైనా కింద మీద చేద్దామంటే డీలర్ నువ్వు ఢిల్లకి చేయకు నా బియ్యం నాకు కావాలి ఈపులు వన్ మా అక్కలు పోయి లైన్ లో సన్న బియ్యం తెచ్చుకుంటున్నారు ఇలా ఇంటింటికి సన్న బియ్యం వస్తున్నాయా లేవా అక్క ఇలా వన్ మనం తిన్నదే కాదు మన పిల్లలకు కూడా పెడతారు కదా ఇవాళ కడుపు నిండా పుక్కడి పువ్వ సన్న బియ్యం తింటున్నాం అంటే ఇద్దరమ్మ రాజ్యంలోనే సాధ్యం అయింది కదా అవునా కాదా కరెంటు బిల్లు మీరు ఇంటి పనే పాజు పని కూలి పని చేసి ఉపాధి హామీ కూలి పని చేస్తే వచ్చిన పైసలు కరెంటు బిల్లు కట్టే ఇవాళ ఇంటికి కరెంటు బిల్లు కట్టే బాధ తప్పించిన కదా ఇవాళ సన్న బియ్యం ఇచ్చిన కదా ఇవాళ బస్సు ఉచితంగా ఇచ్చిన కదా నారాయణపేటలో మా అక్కలు తెలుగు కల్లోలు సంఘం సభ్యులందరూ కలిసి ిదే ముచ్చట గిదే ముచ్చట మత్కల్ల చెప్పిండు ఇప్పుడు ఆయన చెప్పబోయే ముచ్చట మత్కల్ల చెప్పిండు మొన్న కొడంగల్ల గదే చెప్పిండు ఆ మొన్న ఏంటో సభ పెడితే ఆడ చెప్పి అన్ని గివే డైలాగ్లా అన్న ఏమన్నా స్క్రిప్ట్ కొత్తది లేదా ఏమన్నా జనరేట్ చేయి జీపీటీ అవి ఇవి ఒకటి వచ్చినాయి కదా ఏ వచ్చినాయి కదా లేవన్నా ఒట్టు ఏమి చూడు పాత ముచ్చట అన్న మొత్తం ఓల్డ్ డైలాగ్స్ మేము కూడా వ్యాపారం చేస్తాం మాకు పెట్రోల్ బంక్ ఇస్తావా లేదా పెట్రోల్ బంక్ ఇస్తే ఇవాళ మా ఆడపిడ్డలు పెట్రోల్ బంక్ నడుపుకుంటున్నారు కదా అంతే ఉచితంగా ఆర్టీసీ బస్సే కాదు బస్సులనే కొని ఆర్టీసీకి పోయి బస్సులు కిరాయికి పెట్టారు మా అక్కలు ఇలా బస్సు ఓనర్ లైన్ బస్సులో ఉచిత ప్రయాణం ఇప్పుడు లేదు ఇప్పుడు ఏం లేదు అన్న బాధ ఏంటంటే నేను ఓపెన్ గా చెప్తాను నేను ఓపెన్ ఎందుకు మాట్లాడతాను అంటే మా అమ్మ కూడా చూస్తారు వీడియో మా ఇంట్లో మా పెద్దమ్మ మా పిన్ని వాళ్ళందరూ చూస్తారు ఎవరెవరైతే మహిళలు వీడియో చూస్తారో వాళ్ళందరికీ చెప్తున్నా మీరందరూ మా అక్క చెల్లెలు మా పిన్నెలు మా పెద్దమ్మలు మీరందరూ మా సిస్టర్సే నేనేమంటా అంటే రేవంత్ అన్న పదే పదే ఏ సభకు పోయినా మహిళలను ఉద్దేశించి ఎందుకు మాట్లాడతాడు మరి రేవంత్ అన్న రైతులను ఉద్దేశించి ఎందుకు మాట్లాడాడు రేవంత్ అన్న నిరుద్యోగులను ఉద్దేశించి ఎందుకు మాట్లాడడు అంటే అన్న చెప్పే మాట ఒకటే ఏమన్నంటే ఇందిరమ్మ రాజ్యం ఒక ముచ్చట రెండోది మహిళలకు సంబంధించినటువంటి డామినేషన్ ఉంటుంది డామినేషన్ అంటే నార్మల్గా మన ఇంట్లో మహిళలు చెప్పినట్టు కొంత నడుస్తుంది అర్థమైంది కదా రేవంతన వర్షన్ ఏంది ఇప్పుడు ఈ టైంలో రైతు బంధు ఇయ్యాలి వాస్తవానికి ఇస్తలేడు బతుకమ్మ చీరలు అని నమ్ముకున్నాడు ఇంద్రమ్మ చీరలను అన్నేమనుకుంటాడంటే మనం మహిళలకు చెప్తే మహిళలు వాళ్ళ ఇంట్లో మేనేజ్ చేసుకుంటారు వాళ్ళ ఇంట్లో మేనేజ్ చేస్తాడు ఎట్లా ఇప్పుడు మహిళలకు చెప్తున్నాడు జీరో వడ్డీలు ఇచ్చినాం పెట్రోల్ బంకులు ఇచ్చినాం షాపులు పెట్టించినాం మహిళలను కోటీశ్వర్లను చేసినాం మహిళలకు అవసరం కూడా రేపు రెండు వేల ఐదు రూపాయలు కూడా ఇస్తాం కళ్యాణలక్ష్మి ఇస్తున్నాం ఇంకా చాలా పథకాలు ఇస్తున్నామని చెప్పి రకరకాలుగా చెప్తున్నాడు కదా కారణం ఏంటంటే ఇప్పుడు అలాగే చెప్తాడు ఇప్పుడు ఇంటికాడి పోయి ఇప్పుడు మా అమ్మ ఉన్నది మా అమ్మ మా ఇంటికి వచ్చి ఏం చెప్తుంది నేను రేవంతన సభకు పోయినా రేవంతన మాకు రేపో మాకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు రేవంతన మాకు బంగారం ఇస్తా అని చెప్పిండు ఎట్టి పరిస్థితుల్లో మీరు కాంగ్రెస్కే ఓట్ మా అమ్మమ్మ మాకు చెప్తుంది అన్నట్టు ఇంటికాడికి వచ్చి ఇప్పుడు మహిళలు కూడా అంతే ఎంతసేపు అన్న కోటి మంది మహిళలు ఉన్నారు కోటి మంది మహిళలు మాకు ఓటేస్తే మేము మళ్ళీ అధికారంలోకి వస్తామని అనుకుంటున్నాడు అంతే అందుకే పదే పదే మహిళలను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు ఏ సభ ఏ మీటింగ్ చూడు మహిళలకు సంబంధించినటువంటి వ్యవహారంలోనే మాట్లాడతాడు మహిళలకు మేము ఏం చేసినాం రెండు వేల ఐదు వందల రూపాయలు పక్కన పెడతాడు తులం బంగారం పక్కన పెడతాడు స్కూటీలు పక్కన పెడతాడు మీతో అన్నీ చెప్తాడు ఉచిత ప్రయాణం ఉచిత ప్రయాణం ఎందుకంటే చేసినది ఒకటే కదా పర్ఫెక్ట్ వీళ్ళు ఏమైనా చేసినంటే ఉచిత ప్రయాణం ఒకటే కాబట్టి ఊ అంటే ఉచిత ప్రయాణమే అంటాడు ఆ ఉచిత ప్రయాణాన్ని నమ్ముకొనే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లకు పోతున్నాడు ఆ ఉచిత ప్రయాణాన్ని నమ్ముకొని ఇప్పుడు ప్రచారం కూడా చేస్తున్నాడు మహిళలకు చెప్తున్నాడు మీకు ఉచిత ప్రయాణం ఇచ్చినాం మీరు కాంగ్రెస్కి వేయాలి మీ ఓళ్ళు కూడా మొత్తం కాంగ్రెస్కి ఓటు అయిపోయాలి ఇట్లా ఇండైరెక్ట్గా మహిళలకు చెప్తున్నాడు మీ ఇంటికి పోయి కూడా మీ భర్తతోటి మీ పిల్లలతో కాంగ్రెస్కే ఓటేపియ్రీ అట్లా చెప్పడానికి ఇది ఒక అందుకే పదే పదే మహిళలకు సంబంధించిన ఉద్దేశంలోనే చెప్తాడు అన్నట్టు అసలు కథ రేవంతన వ్యవహారం ఇట్లా ఇంకా మస్తులే చెప్పిండు ఇంక ఇరవై ఏడు నిమిషాలు ఏంటో పాడేయలేదు ఈయన మాట్లాడిన మాటలు చెప్పన్నా కులాన్ని వర్గీకరణ అమలు చేసి మాదిగల మధ్యలో ఉన్న పంచాయతీని శాశ్వతంగా తొలగి మీరు కలిసిమెలిసి ఉండే వాతావరణం తీసుకొచ్చిన తెచ్చినప్పుడు కొందరికి బాధ ఉండొచ్చు కానీ పంచాయతీ దగ్గింది కాబట్టి మళ్ళీ మీరు కలిసిమెలిసి బతికే పరిస్థితి వచ్చింది పులగనైనా బీసీలు ఎంత మందిరో ఇవన్నీ లెక్క తెలవదు గొర్రెకుంది బర్రెకుంది షాపలకు కూడా లెక్కుంది కేసీఆర్ గొర్రెలు కో ఎన్నో కోట్లు ఉన్నాయని చెప్పిండు చేప పిల్లలు ఎన్నో ఇచ్చిన దాంట్లోకి లెక్కలు చెప్పిండు ఎరకలోళ్ళ దగ్గర పందులకు కూడా లెక్కలు చెప్పిండు ఇన్నావా ఎంత అహంకారం చూడు ఎరకలోళ్ళ దగ్గర ఎరకల సామాజిక వర్గం అని చెప్పొచ్చు కదా అసలు వాళ్ళ మాట ఎందుకు తీయాలి ఎరకలోళ్ళు అనేటటువంటి ఇప్పుడు ఎరకలోళ్ళ దగ్గర పందులు ఎన్ని ఉన్నాయో కూడా లెక్క చెప్పిండు అని ఎందుకు ఇట్లా నువ్వు రెడ్డి అనే అహంకారమా ఎరకలోళ్ళు అంటే చిన్న సామాజిక వర్గం అని అనేస్తున్నావా ఇట్లా అంత అహంకారం ఎందుకు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తికి ఎరకలోళ్ళ దగ్గర పనులు ఎట్లున్నాయి ఎరకలో చిన్నోళ్ళనా నీ ఉద్దేశంలో అందుకే వాళ్ళ పేర్లు తీసి మాట్లాడుతున్నావా గతంలో ఉస్మానియా యూనివర్సిటీలో కూడా ఇంతే నోటికొచ్చినట్టు వాగడం ఇక్కడ అట్నే వాగుతున్నాడు అంటే ఎంత ఎంతమంది ఉన్నారో చెప్పారు కానీ వాళ్ళ దగ్గర పనులు ఏనున్నాయో చెప్పారు కానీ అంటే అంత నీకు ఎట్లా చిన్న కనబడుతున్నా ఎరకలో ఎట్లా రేమంతా నా పద్ధతి కాదు ఎరకలోలు గిరకలోళ్ళు అని మాట్లాడితే నడవదీడ వాళ్ళు కూడా మనుషులే వాళ్ళ సామాజిక వర్గాన్ని వాళ్ళు గౌరవిస్తారు ఎరకలోళ్ళ దగ్గర పనులేనున్న కూడా లెక్క పెట్టినట్టు గట్లే మాటల మాటలవి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన మాటల ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల విషయం పైన ముఖ్యమంత్రి దుర్మార్గంగా ఈ విధంగా వందేళ్ల నుంచి మా బీసీల కాదు వందేళ్ళ నుంచి లెక్క పెట్టకపోతే ప్రతి కులాన్ని శాతం టిన్నారని లెక్కల్చి ఈ దేశానికే ప్రపంచానికే సంవత్సరాల నుంచి చిక్కుముడిగా ఉన్న కులాల వర్గీక లెక్కలు తేల్చి ఇవాళ మన ప్రభుత్వం ఈ పనులు చేసింది మరి నేను అడుగుతున్న వీడికి వచ్చిన మా సోదరులు మాదిగా పంచాయతీ ఎంచుతీ బలైన వర్గాల లెక్కలు తేలిస్తే ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇస్తే వాళ్ళ పిల్లలకు సన్న బియ్యంతో వాళ్ళ ఇంట్లో విద్యుత్ వెలుగులు ఇస్తే ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల ఆరు వందల యాభై మూడు కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేస్తే ఇవాళ రైతు భరోసా పేరు మీద సంవత్సరానికి ఎకరాకు పన్నెండు వేల కోట్ల రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఈనాడు మనము ఒక లక్ష నాలుగు వేల కోట్లు ఈ రెండు సంవత్సరాలలో రైతుల కోసం మనం ఖర్చు పెడితే ఇవన్నీ ఎట్లా సాధ్యమైన సోదరు అప్పుడే లక్ష కోట్లు ఖర్చు పెట్టినట రైతు భరోసా కోసం రైతు భరోసా రుణమాఫీ కోసం లక్ష కోట్ల అయిపోయినాయట ఈ ఎన్ని అబద్ధాలు పచ్చబద్ధాలు అన్ని రూపాయి రూపాయి కూడబెట్టి సంక్షేమంలో సంక్షోభంలో రాష్ట్రాన్ని సరైన దిశగా నడిపించడానికి నిరంతరం పని చేసినా ఈ వేగంతోని ఉన్న కష్టాలను అధిగమించుకుంటూ గ్రామాలలో మనం చూస్తాం ఉన్న పలంగా తండ్రి వ్యసనాలకు బానిసై ఓ పక్కన పత్తాలాడి ఓ పక్కన మందు తాగి ఉన్న ఆస్తులమ్మ ఏడ దొరికిన కాడాల సంసారం జరగొడితే పెద్ద కొడుకు బాధ్యత తీసుకొని తండ్రి వేసిన అప్పులన్నీ కట్టి ఊర్లో పోయిన ఇచ్చ నిలబెట్టుకోనికే ఊర్ల ఇంటి పెద్ద కొడుకు ప్రయత్నం చేస్తాడు అట్లనే ఇలా నీ పాలమూరు బిడ్డ ఈ తెలంగాణ రాష్ట్రానికి పెద్ద కొడుకుగా మారి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు కేసీఆర్ అప్పు చేసి కన్నోని కాళ్ళు పట్టుకొని కడుపుల తలకాయ పెట్టి అప్పులు చెల్లించుకుంటూ ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ నా గడ్డ పాలమూరు జిల్లాకు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం అందిస్తున్నా కూడా అన్నది కానీ ముచ్చట ఆటో డ్రైవర్లు ఒక్కసారి తమ్ముడో మీ అన్నో ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నందుకే లాస్ట్ సరేనండి పడనోడు కారు గుర్తున్నోడు కార్ తిరిగేటోడు ఆడబిడ్డలు బస్సులో ఉచితంగా ఎట్లిస్తారని ఆటో వాళ్ళని తయారు చేసి మీ వీటికి పంచాయతీ కి వాళ్ళు చెప్పేదంటే ఆడబిడ్డలకు బస్సులో ఉచిత ప్రయాణం ఉంటే ఆటో ఎక్కలేరు ఆడబిడ్డలు అంతో ఇంతో రూపాయి రూపాయి గూడ పెడితే వాళ్ళ పిల్లలు చదువులకు వస్తాయి కాబట్టి అవి గుజ్కుంటే చదువు రాకుండా పిల్లలు తిరుగుతారని మిమ్మల్ని దెబ్బదియనక ఆటో వాళ్ళని నా మీదకి పంచాయతీకి తోలేరు నేను చెప్పినా ఆ కారు గుర్తని చెప్పినా వచ్చిన చెప్పిన ఒరే నన్న అంటే అన్నారు తిట్టే తిట్టరు కానీ మా అక్కల దగ్గర పోరాట పొరకటో తీసుకొని సీపరి తీసుకొని సింగారిస్తారు మిమ్మల్ని మీరే అర్థం చేసుకోరన్నా నేనేం చెప్పా ఈ పని చేస్తున్నా కానీ ఈడ గదే డైలాగుత ఉంటే మన నేననీకి ఉంటుంది కానీ మరి కొత్తగూడెంలో కూడా మాట్లాడేండు నాకు తెలిసి ఒక పన్నెండు పదమూడు నిమిషాలు మాట్లాడినట్టున్నాడు గంతే పదమూడు నిమిషాలు మొత్తం ఇరవై ఐదు నిమిషాలలో పొంగలేటి మాట్లాడిండు అక్కడ నిద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు మాట్లాడిరు ముఖ్యమంత్రి కూడా మాట్లాడిండు ఏ ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతారో మీకు తెలుసు నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు ఏదో మాట్లాడిండి ఇక మొత్తానికి అయితే రేపు నేను చెప్తా ఏం మాట్లాడిండు అనేది కొత్తగూడెంలో ఏం అనేది ఇంట్లో అన్ని పచ్చ అబద్ధాలే ఉంటాయి మొత్తం అబద్ధాలే ఒక్కటి కూడా నిజం చక్కగా ఉండదు ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు రేవంతా ఏం చేసింది ఏం కథ నేను కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు నేను మాత్రం ఒకటే ముచ్చాడు దీంట్లో చెప్తాడు ఇరవై ఏడు నిమిషాలు ఇరవై ఎనిమిది నిమిషాలు కాడ చెప్తున్నా గొంతు బాగాలేదు అందుకే నేను ఎక్కువగా మాట్లాడలేకపోతున్నా ఓట్ల గురించి మాట్లాడాడు మీరు ఓటే ఒట్టే నేను ఇక్కడ దాకా వచ్చినా మీరు ఓటే వట్టే కాంగ్రెస్ నడుస్తుందని చెప్పు ఉంటే ఇతర ఓట్ల ముచ్చాడు ఎందుకు వచ్చింది ఇప్పుడు ఇదంతా ప్రచారం ఇదంతా సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ సభలు ఈ సభలను ఏం చేసిండు ప్రచారం అంటే ఇజ్జతకరం అవుతుంది కదా అందుకే విజయోత్సవ సభలు అని చెప్పి పెట్టిండు ఈ విజయోత్సవ సభలు ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఎవరు ఉత్సవాలు చేసుకోవాలి ఎవరు విజయము సాధించారని చెప్పి విజయాలు చేసుకోవాలి చెప్పుడు నాకు అర్థం కాదు రైతుల పరిస్థితి అట్నే నిరుద్యోగుల పరిస్థితి అట్నే తెలంగాణ సమాజం పరిస్థితి అట్నే నువ్వు ఏం మార్పు తీసుకొచ్చినావు అని చెప్పి ఏం చేసినావని చెప్పి ఏం చేంజెస్ జరిగినాయి తెలంగాణలో అని చెప్పి అంత ఉతకతే కదా నేను భూకంపం బద్దలు కొట్టినావా తెలంగాణలో రైతులు ఆనందంగా ఉన్నారా మహిళలు సంతోషంగా ఉన్నారా ఏం చేసినామని చెప్పి నీ సంబరాలు ఎందుకు నీ కథ ఎందుకు సర్పంచ్ ఎలక్షన్స్లో పోటీ చేసే అభ్యర్థులు అందరూ అద్భుతంగా ఉన్నారన్న భయపడుకుంటా పోటీ చేస్తారు ఏమైనా బిల్లులు వస్తాయా ఆయన కథమవుతుందా అని చెప్పి ఇంత దారుణమైన సిచ్యువేషన్ ఉన్నది ఏది ఏమైనా దయచేసి ఈ వీడియో ఆటో డ్రైవర్లు ఇమీడియట్లీ మీ గ్రూప్లలో ఫస్ట్ ఇది షేర్ చేయండి అందరికీ ఈ వీడియో చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది చూద్దాం ఏం జరగబోతుందో ఇది రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కౌంటర్ ఎన్కౌంటర్ వర్షన్ చూద్దాం థ్యాంక్ యూ సో మచ్ అందరికీ నమస్తే జై తెలంగాణ